నమస్తే అండి. మద్యం దుకాణదారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందని చెప్పవచ్చు. మద్యం రిటైల్ షాపులకు ఇచ్చే మార్జిన్ను పెంచుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇంతవరకు మద్యం షాపులకు పది పాయింట్ ఐదు శాతం మార్జిన్ను ఇస్తున్నారు. అయితే దీనివల్ల తాము నష్టపోతున్నామని మార్జిన్ పెంచాలని యజమానులు కోరారు. దీనిపై నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వము తెలంగాణ మాదిరిగా ఏపీలో కూడా పద్నాలుగు శాతం ఇచ్చేందుకు నిర్ణయించింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించారు. పలు నిర్ణయాలు తీసుకున్నారు. దీనిపైన ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మరో హామీని నెరవేర్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. మద్యం షాపుల్లో గీత కులాలకు పది శాతం కేటాయించాలని, ఇందుకు సంబంధించి వారం రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో మొత్తంగా చూస్తే మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులు ఉన్నాయి. అయితే ఈ మద్యం షాపుల్లో ఇందులో పది శాతం అంటే మూడు వందల నలభై శాతం గీత కులాలకు ఇవ్వటం జరుగుతుంది. గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, గ్రా గామల్ల, కలాలి, శ్రీశాయన, సెగిడి, గౌండ్ల, యాత, సోంది వంటి కులాలకు పది శాతం రిజర్వేషన్ కింద షాపులు కేటాయిస్తారు. అక్కడ ఉన్న ఆయా కులాల సంఖ్యను ఆధారంగా చేసుకొని షాపులు కేటాయించడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఎన్ని షాపుల కోసమైనా ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక వ్యక్తికి ఒకటే షాపు కేటాయిస్తారు. ఈ షాపుల కాలపరిమితి కూడా రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు కూడా ఈ కాలపరిమితి ఉంటుంది. దీనిపైన కసరత్తు పూర్తి చేసి పూర్తి వివరాలను సీఎం ముందు ఉంచారు అధికారులు. నోటిఫికేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు ముఖ్యమంత్రి. అదే సమయంలో రాష్ట్రంలో బెల్ట్ షాపులు కూడా ఈ షాపుల విషయంలో కూడా కఠినంగా ఉండాలని సీఎం సూచించారు. మద్యం తయారీ, సరఫరా, సేల్స్ను టెక్నాలజీ సాయంతో పర్యవేక్షించి నిబంధనలు ఉల్లంఘన జరగకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఉండవల్లిలో జరిగిన ఈ సమీక్షా సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర, అబ్కారీ శాఖ అధికారులు పాల్గొన్నారు. నమస్తే.